తయారయ్యారు?
కేంద్ర ప్రభుత్వం కొత్త పథకం అయితే విడుదల చేసింది.
కొంచెం మనుషుల్లా ప్రవర్తించండి.
ఇక మనకి చూసుకున్నట్లయితే P M E drive P M E drive పథకం ద్వారా పదివేల రూపాయలు వాహనాలకు సంబంధించి రాయితీ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. త్వరలో తీసుకురానున్న పిఎం ఈ డ్రైవ్ పథకం కింద విద్యుత్ ద్విచక్ర వాహనాల కొనుగోలుదారులు మొదటి ఏడాదిలో గరిష్టంగా పదివేల వరకు కూడా రాయితీ పొందొచ్చని కేంద్ర పరిశ్రమల ఇక్కడ శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి అయితే పేర్కొన్నారు.
అవును, నా చెల్లెలు ఇండియా నుంచి వెళ్ళిపోయిన అపర్ణాంటి హాస్పిటల్లో చావు బతుకుల్లో ఉన్నారు. మీరు పార్టీ చేసుకుంటున్నారేంటి?
విద్యుత్ ద్విచక్ర వాహనాలకు బ్యాటరీ శక్తి ఆధారంగా కిలోవాట్ అవర్కు ఐదు వేలుగా రాయితీ నిర్ణయించామని, అయితే మొదటి ఏడాది అధికంగా మొత్తం రాయితీ అయితే పదివేల వరకు వస్తుందని, రెండో ఏడాది కిలోవాట్కు రెండు వేల ఐదు వందల చొప్పున ఐదు వేల వరకు ప్రయోజనం ఇస్తామని చెప్తున్నారు.
ఒక్కసారిగా ఆ రెండు జరగడంతో మీ హస్తం ఏమైనా ఉందా? ఛీ, హస్తం లేదు, పాడు లేదు. అది ఎలా ఉంటుంది అసలు?
పిఎం ఈ డ్రైవ్ పథకం కింద ఈ రిక్షా కొనుగోలుదారులు మొదటి ఏడాది ఇరవై ఐదు వేల వరకు, రెండో ఏడాది పన్నెండు వేల ఐదు వందల వరకు రాయితీ పొందొచ్చని, ఎల్జీ విభాగం ఎల్ ఫైవ్ విభాగం కార్గో ద్విచక్ర వాహనాలకు సంబంధించి మొదటి ఏడాది యాభై వేల వరకు, రెండో ఏడాది ఇరవై ఐదు వరకు ప్రయోజనాలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు.
ఇంకా వన్ వీక్ దాకా ఉంది. అందుకే ఎంత చేద్దాం అనుకున్నా కూడా నవ్వు వస్తూనే ఉంది. బాగా అయింది. వాళ్ళ మీద పడి ఏడవకుండా ఎప్పుడూ నవ్వుతూనే చేస్తారు.
ఈ పథకంలో పిఎం ఈ డ్రైవ్ పోర్టల్పై ఆధార్ ధృవీకరణ కలిగిన ఈ ఓచర్ను జారీ చేస్తారనమాట.
ఇంకొక విషయం, ఒకవేళ కావ్య వెళ్ళిపోవడానికి మీరే కారణం అని తెలిస్తే నాకు
దీనిపై కొనుగోలుదారులు, డీలర్లు సంతకం చేసి పోర్టల్పై అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కొనుగోలుదారులకు సెల్ఫీ కూడా అప్లోడ్ అయితే చేయాలి కొనుగోలుదారులు. సో తర్వాత నేరుగా వారి అకౌంట్లకు అయితే డబ్బులు వేయడం అయితే జరుగుతుందన్నమాట.
అప్పుడు ఉంటుంది మీ తల్లి కొడుకులు ఇద్దరికి.
పదివేలు మామూలు బ బైక్స్ అదే మనకి స్కూటర్లు కొనుక్కునే వారికి పదివేలు, ఆటోలు కొనుక్కునే వారికి అయితే మనకి ఇరవై ఐదు వేలు, అదేవిధంగా రవాణా ఆటోలు కొనుక్కునే వారికి అయితే యాభై వేలు అయితే రాయితీ ఇస్తున్నారన్నమాట. సో ఇది మనకి పథకం స్టార్ట్ కాబోతుంది తెల మనకి ఇండియాలోని అన్ని రాష్ట్రాల్లో కూడా అమలు అయితే కాబోతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి. ఇలాగే మరికొన్ని పథకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి.